Hi friends, hi hi hello, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే ఈ రెసిపీ అయితే మీరైతే ముందుగానే గెస్ చేయొచ్చు. ఈ రెసిపీ మాత్రం చపాతీలోకైనా, అన్నంలోకైనా, రోటీలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈ రెసిపీ అయితే మీ అందరికీ తెలిసిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let us start. Firstly ఒక మిక్సీ జార్ తీసుకుందాం. దాంట్లోని ఒక కప్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే 20 to 30 వెల్లుల్లిపాయలు పొట్టు వలిచి వేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకొని మనం దీన్ని మిక్సర్లో గ్రైండ్ పేస్ట్ లాగైనా లేకపోతే బరకగైనా చేసుకోవచ్చు. నేనైతే ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నానండి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో ఒక ప్యాన్ యాడ్ పెట్టుకొని దాంట్లో ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత అవి చిటపట్లాడిన తర్వాత మనం ముందుగా ఫైన్ పేస్ట్ లాగా పెట్టుకుని ఉంచిన ఆ మిశ్రమాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న మొత్తాన్ని పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకుంటూ ఉండాలండి. పచ్చివాసన పోవడం అంటే ఎలాగో తెలిసిందే కదా! మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోవాలన్నమాట. ఈ స్టేజ్లో మనం బాగా అండి, ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత పచ్చివాసన పోయిద్ది. ఎందుకంటే మనం ఆల్రెడీ కారం కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టిగా మొత్తాన్ని మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 కట్ల పాలకూరని యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకొని. ఇలా యాడ్ చేసుకున్న మొత్తాన్ని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. పాలకూరలోని వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. అలా రిలీజ్ అయిన వాటర్తోనే మనము ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా ఈ పాలకూర మొత్తాన్ని మనం ఉడికించుకోవచ్చు. ఇలా ఉడికించుకున్న దాన్ని చూసారా, ఇక్కడ నేనైతే ఎలాంటి వాటర్ని అనేది యాడ్ చేయలేదు. కానీ దానంతట అదే వాటర్ రిలీజ్ అయ్యి ఉడకడం గట్రా స్టార్ట్ అయింది. మనం ఎలాంటి వాటర్ కూడా యూజ్ చేయని అవసరం లేదండి, యాడ్ చేయని అవసరం లేదు. ఆ పాలకూరలో తేమ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఆ తేమతోనే పాలకూర మొత్తాన్ని మనం ఉడికించుకోవచ్చు నీట్గా. చూసారా ఆయిల్ అనేది ఎలా సపరేట్ అయిపోయిందో. ఇలా సపరేట్ అయిపోయిన ఈ స్టేజ్లో మనం ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఒక 2 to 3 table spoons కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంతకీ కూర పేరు చెప్పలేదు కదా, మీరే గెస్ చేయండి. నేనైతే దీనికి పేరు పెట్టాను పాలకూర ఉల్లికారం అని. మరి మీ సైడ్ ఏమని పిలుచుకుంటారు? మా సైడ్ అయితే మాత్రం నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఈ కూర మాత్రం ఎక్సలెంట్గా ఉందండి టేస్ట్ మాత్రం. ఈ కూర అయితే మాత్రం మనం చపాతీలోకైనా, రైస్లోకైనా, రోటీలోకైనా చాలా చాలా బాగుంటుంది. మెయిన్లీ ఇది నార్త్ సైడ్ చేసుకుంటారు, మన సౌత్ ఇండియన్ స్పెషల్ అయితే కాదు. కానీ చాలా చాలా బాగుంటుంది. పాలకూరతో చాలా రెసిపీస్ అంటే చాలా చేసుకోవచ్చు.
మెయిన్లీ ఈ పాలకూరలో ఐరన్ రిచ్ ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మీరు డైలీ ఈ పాలకూర అనేది మీ డైట్లో చేర్చుకోండి. ఈ పాలకూర వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీకు రొటీన్గా తినాలని అనుకుంటే మాత్రం ఇది చేసుకోండి. బోర్ కొడితే మాత్రం వేరే వేరే డిఫరెంట్ స్టైల్లో చేసుకోండి. Thank you for watching. Keep supporting me. Subscribe.